చెప్పండి.
గత 30 సంవత్సరాల క్రితం నేను టీడీపీలో ఉండేవాడిను. అంతలోన నేను కూడా వార్డు మెంబర్గా లేను, కానీ నాకు అలాగే ఉండేది, వార్డు మెంబర్గా ఉండేది. అప్పుడు జన్మభూమి కమిటీ అని తీశారు. ఆ జన్మభూమి కమిటీలోన ఆ జన్మభూమి కమిటీ ఎవరు ఏది చెప్తే వాళ్ళకే. మేము కూడా టీడీపీలో ఉన్నాము. గ్యాస్ కనెక్షన్లు వచ్చాయి, కాలనీలు వచ్చాయి కూడా. ఆ జన్మభూమి కమిటీ వల్లే 4 తీసుకున్నారు, కానీ వేరెవరికి ఎవరు లేదు. మా ఊరు కేవలం గడ్డిల్లుగా ఉండేవి. అప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఎలా ఉంది? అప్పుడే ఆ ఊరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఊరు ఎలా ఉంది?
చెప్తున్నాను చూడండి, మా ఊరు మొత్తం గడ్డిల్లే ఉండేవి. రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు మొత్తం మా ఊర్లో మొత్తం స్లాబ్ ఇల్లు అయిపోయినాయి. మరి కొంచెం ఉండేది. ఇప్పుడు మా జగనన్న పాలన వచ్చిన తర్వాత జగనన్న కాలనీ ఇచ్చారు మాకు. 40-50 కాలనీలు జగనన్న కాలనీ ఇచ్చారు. బయట మా వెనక పక్క మాకు కూడా ఇల్లు వచ్చాయి. మరి అమ్మఒడి, నాడు నేడు కింద స్కూల్ కూడా మాకు బాగానే డెవలప్మెంట్ అయినాయి.
ఈ గ్రామ సచివాలయము వాలంటీర్ వ్యవస్థ మీకు ఎట్లా ఏ విధంగా ఉపయోగపడుతుంది?
వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్ల మేము ఏ మండలం కానీ జిల్లా కానీ వెళ్ళ అవసరం లేదు. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడే మా అన్ని పథకాలు మాకు చేకూరుస్తాయి. మాకు ఇవి పట్టాలు కావాలన్నా లేకపోతే నేటివిటీ సర్టిఫికేట్ కావాలన్నా ఈ వాలంటరీ మనం చెప్పేస్తే వాలంటీర్ల ద్వారా మాకు అయిపోతుంది.
సరే, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడుతో పాటు బీజేపీ కూడా కలిసి పోటీకి సిద్ధంగా అయ్యాయి జగన్మోహన్ రెడ్డి మీద. ఆ ప్రభావం ysrcp పార్టీ మీద ఏమైనా పడొచ్చా?
సార్, వాళ్ళు ఎన్ని పొత్తులైనా, కాంగ్రెస్ కూడా దాంతో కలిపి పొత్తులైనా మా జగనన్నకి ఓడించే దమ్ము ఎవరికి హక్కు లేదు. ఓడించే ధైర్యము హక్కు ఎవరికి లేదు. ఆ జగనన్న ఇప్పుడు చెప్తాను కదా, మా వల్ల, మా పార్టీ వల్ల సంక్షేమ పథకాలు మీకు దొరికుంటేనే నాకు ఓటు ఇవ్వండి అలాంటి చెప్పే సీఎం ఈ మన రాష్ట్రంలో కాదు, మన ఈ ఇండియాలో ప్రపంచంలోనే ఎవడు పుట్టడు, పుట్టబోడు కూడా అలాగే చెప్పిన వ్యక్తి.
Thank you.
పేరు ఇచ్చారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన నుంచి మాకు ఇల్లు వచ్చింది. నేను వైసీపీ. ఇప్పుడు కూడా ఎవడున్నా వచ్చినా కూడా వైసీపీ. ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి చెప్తున్నాను.
ఇంత ముందుకు మీ ఊరు, మీ వాడ కరెంటు విషయంలో కానీ వాటర్ విషయం
ఎంతో ముందే కరెంటు విషయం కానీ, వాటర్ విషయం కానీ, డ్రైన్ ఏదో ప్రభావం పంచాయతీలో అన్ని చేశారు. మన ప్రెసిడెంట్ గారు వచ్చిన తర్వాత, వైసీపీ వచ్చిన తర్వాత అన్ని బాగా జరిగింది.
వాలంటీర్స్ వస్తున్నారా మీ ఇంటికి?
వస్తున్నారు,
ఆ సరుకులు మీరు తింటున్నారా, అమ్మేసుకుంటున్నారా?
తింటున్నాం. అదే మనకి భూమి
నాణ్యమైన సరుకులే ఇస్తున్నారా? ఈ గ్రామ సచివాలయం వచ్చినప్పటి నుంచి కొంచెం లంచగొండితనం తగ్గింది అనుకోవచ్చా?
సచివాలయం వచ్చిన నుంచి అన్ని విషయంలో బాగా జరుగుతుంది.
అన్ని విషయాల్లో బాగా జరుగుతుంది. ఎప్పుడైనా ఇది రాలేదు, మనం చేయలేదు, దీని గురించి ఎవడో చెప్పడానికి హక్కు లేదు, చెప్పలేడు కూడా. అది
మరి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది అనుకో?
ఎలక్షన్ పడుతుంది. మన జగనన్న ప్రభుత్వం వస్తే ఇంకా బాగుంటుంది, కోరుకుంటున్నాం కూడా రావాలి అని. అది దాని గురించి నేను చెప్తున్నా. ధన్యవాదాలు.
Thank you.
మా ఊరికి పాతకోటకి రోడ్డే లేవు. అప్పటి నుంచో శివాజీ గారు ఉన్నారు. సుమారు 30 సంవత్సరాలు అయింది కానీ రోడ్డే లేదు. ఎన్నోసార్లు వచ్చి ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు శివాజీ గారు, అయినా రోడ్డే లేదు. ప్రజెంట్ మాకు ఎక్కడ అప్పలరాజు గారు వచ్చిన తర్వాత మా ఊరికి కొండ ప్రాంతానికి రోడ్ అయింది. తర్వాత ఇప్పుడు తాగడానికి నీటి సదుపాయం అయింది. హౌసింగ్ అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో కొన్ని ఇచ్చారు. ఇప్పుడు కొన్ని ఒక మా పాతకోట విలేజ్కి ఒక 25 ఇల్లు మంజూరైంది. అక్కడ జగనాన కోలింగ్ అని అక్కడ ఒక 10 ఇల్లు వచ్చింది. మరి అలాంటి ప్రభుత్వం మేము వదులుకుని వేరే టీడీపీకి వెళ్ళి మనం ఏం చేసుకున్నాం? తర్వాత మా తాత నుంచి మనం కాంగ్రెసే, ఇప్పుడు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నాం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను ఇన్ని సంవత్సరాలు పాలించాను కదా, మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇర్రి, ఇంకా మంచిగా పాలించి చూపెడతా అంటారు మరి.
సార్, ఆడికి ఎవరు నమ్ముతారండి? సుమారు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరం పరిపాలన ఇచ్చారు. మాకు ఇక్కడ శివాజీ గారు 25 సంవత్సరం 30 సంవత్సరం పరిపాలన ఇచ్చారు. ఏ ఊరికి రోడ్డు లేదు, ఏ ఊరికి తాగడానికి నీరు లేదు. మరి ఇప్పుడు వచ్చి అభిస్తాను ఇభిస్తానానికి వాళ్ళు ఎంత చెప్పని ఎవరు నమ్ముతారండి ప్రజలు? పార్టీ అంటే జగనన్న పార్టీ, మా పేద ప్రజల పార్టీ. అతని పార్టీ ఏంటంటే వాళ్ళు చూసుకుని డబ్బులు ఉన్న వాళ్ళకే చంద్రబాబు నాయుడు, శివాజీ గారు.
ఇక్కడ
కానీ పేదవాళ్ళ పార్టీ అంటే జగనన్న పార్టీ. మా ఇక్కడ అప్పలరాజు గారు, ఇది మాకు బాగానే ఉందండి.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పోటీ చేస్తారు కదా, ఆ ప్రభావం ఏమన్నా ఉండొచ్చా?
సార్, పవన్ కళ్యాణ్ ఒక సినిమా నటుడు. సినిమా ఆడ మాటలకే ఏదో గేదెలు కాసినట్టుగా మాట్లాడుతున్నాడు. ఆడేటి పార్టీ దేశం గేటి పరిపాలన ఇస్తాడండి? నీకు జోడు తీసి కొడతాను, నీ తడ తీస్తాను, అది ఒక పొలిటికల్లో ఒక పెద్ద మనిషి మాటలా? ఏదో గేదెలు కాసిన వాళ్ళు, ఏదో గొర్రెలు కాసిన వాళ్ళు అని మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ ఏమే దేశం పరిపాలన ఇస్తాడు? ఆడికి ఎవరు ఓటు నమ్మితే వెళ్తారు. నాలాంటి కొడుకు నా కొడుకే అంటే చిరంజీవి అంటే చిరంజీవి గారు తమ్ముడు కాదా ఒక హీరో అనుకుని పరిగెడతారు వస్తే మీటింగ్ తప్ప ఆడికి ఓటు ఎవరు ఎవరు సార్? అది
Thank you.
Okay sir, నమస్తే.
Please subscribe Dot News.